Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. సుడాన్లో కాల్పుల విరమణకు అంగీకరించిన ఆర్ఎస్ఎఫ్. బస్టాండ్లు, రైల్వే స్టేషన్ల నుండి వీధి కుక్కలను తొలగించాలని సుప్రీంకోర్టు సంచలన ఆదేశం. బీహార్ సీఎం నితీష్ కుమార్కు మహిళా ఓటర్ల మద్దతు. జేఎన్యూ విద్యార్థి సంఘం ఎన్నికల్లో వామపక్ష కూటమి గెలుపు. చేవెళ్ల బస్సు దుర్ఘటన నేపథ్యంలో బీజాపూర్ హైవే విస్తరించాలని స్థానికుల డిమాండ్. జూబ్లీహిల్స్ పోలింగ్ రోజున ఓటర్లకు ఫోటో ఐడి తప్పనిసరి. సుడాన్లో ప్రస్తుతం సైన్యం, పారామిలిటరీ దళాల మధ్య ఆధిపత్యం కోసం జరుగుతున్న ఘర్షణల కారణంగా తీవ్ర మానవతా సంక్షోభం నెలకొంది. ఈ సంఘర్షణ రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమై ఇప్పటికీ కొనసాగుతుంది. దీని ఫలితంగా లక్షలాది మంది ప్రజలు తమ ఇళ్లను వదిలి పారిపోవాల్సి వస్తుంది. ఆహార కొరత తీవ్రమైంది. ఈ నేపథ్యంలో సంక్షోభాన్ని నివారించేందుకు Sudan paramilitary rapid support forces U S నేతృత్వంలోని మధ్యవర్తి బృందం ప్రతిపాదించిన మానవతావాద సంధికి అంగీకరించింది. పద్దెనిమిది నెలలకు పైగా ముట్టడిలో ఉన్న Al Fasher నగరాన్ని ఆ బృందం స్వాధీనం చేసుకున్న వారం తర్వాత గురువారం ఆర్ఎస్ఎఫ్ ఒప్పందం కుదుర్చుకుంది. సుడాన్ ప్రజల ఆకాంక్షలు, ప్రయోజనాలకు ప్రతిస్పందనగా క్వాడ్ దేశాలు ప్రతిపాదించిన మానవతా సంధిలోకి ప్రవేశించడానికి ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ తన ఒప్పందాన్ని ధృవీకరిస్తుందని ఆర్ఎస్ఎఫ్ ఒక ప్రకటనలో United States, Egypt, U A E, Saudi అరేబియాలను ప్రస్తావిస్తూ తెలిపింది. పౌర ప్రాంతాల నుండి తమ దళాలను ఉపసంహరించుకోవడం, ఆయుధాలను వదులుకోవడం వంటి ఆ సంధికి మాత్రమే సైన్యం అంగీకరిస్తుందని సుడాన్ సైనిక అధికారి అసోసియేటెడ్ ప్రెస్తో అన్నారు. ఈ మేరకు అరబ్ ఆఫ్రికన్ వ్యవహారాల అమెరికా సీనియర్ సలహాదారు ముసాద్ బౌలోస్ మాట్లాడుతూ సుడాన్ సైన్యం పారామిలిటరీ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ సూత్రప్రాయంగా ప్రారంభ ప్రణాళికకు అంగీకరించినందున సుడాన్లో మానవతావాద కాల్పుల విరమణకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయని అన్నారు. సుడాన్లో పూర్తి కాల్పుల విరమణ సాధించడం, కాల్పుల విరమణ తర్వాత దశకు పరస్పర అవగాహనను పెంపొందించడం లక్ష్యంగా ఉన్న ప్రస్తుత చొరవ సెప్టెంబర్లో వాషింగ్టన్లో అంతర్జాతీయ క్వాడ్ అంగీకరించిన చట్టంలోకి వస్తుందని అమెరికా సలహాదారు చెప్పారు. సుడాన్లో స్వతంత్ర పౌర నేతృత్వంలోని ప్రభుత్వాన్ని స్థాపించడానికి ప్రారంభ మానవతావాద కాల్పుల విరమణ తర్వాత తొమ్మిది నెలల పరివర్తన ప్రక్రియను ప్రారంభించాలని కూడా అమెరికా నేతృత్వంలోని కమిటీ సూచించింది. కుక్కకాటు కేసులు ఆందోళనకర రీతిలో పెరుగుతున్న నేపథ్యంలో వీధి కుక్కల అంశంపై సుప్రీంకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేసింది. విద్యా సంస్థలు, ఆసుపత్రులు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఇతర బహిరంగ ప్రదేశాల నుంచి వీధి కుక్కలను తొలగించాలని ఆదేశించింది. అంతేకాదు, ప్రజల భద్రత, పరిశుభ్రత కోసం sterilization తర్వాత కుక్కలను సంబంధిత డాగ్ షెల్టర్లకు మార్చాలని పేర్కొంది. ఎనిమిది వారాల్లోగా ఈ తొలగింపు ప్రక్రియను పూర్తి చేయాలని కూడా అత్యున్నత న్యాయస్థానం తన ఆదేశాల్లో స్పష్టం చేసింది.
కుక్కకాటు సంఘటనలను స్వయంగా పర్యవేక్షిస్తున్న జస్టిస్లు విక్రమ్నాథ్, సందీప్ మెహతా, ఎన్వి అంజారియాలతో కూడిన ధర్మస్థానం ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలు, ఆసుపత్రుల ప్రాంగణంలోకి కుక్కలు ప్రవేశించకుండా నిరోధించాలని అధికారులను ఆదేశించింది. వాటిని తీసుకెళ్లిన చోటే తిరిగి వదలకూడదని కూడా పేర్కొంది. ఈ విషయం జనవరి పదమూడున తదుపరి విచారణకు రానుంది. దేశ రాజధానిలో ముఖ్యంగా పిల్లలలో rabies కు దారితీసే వీధి కుక్క కాటుపై నివేదికపై జూలై ఇరవై ఎనిమిదిన ప్రారంభించిన సుమోటో కేసును కోర్టు విచారిస్తుంది. జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు, ఇతర రహదారుల నుండి వీధి పశువులను తొలగించాలని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, జాతీయ రహదారి అథారిటీ, పౌర సంస్థలను కోర్టు ఆదేశించింది. రోడ్లపై వీధి పశువులను పట్టుకొని వాటిని ఆశ్రయ గృహాలకు తరలించేలా చూసేందుకు ప్రత్యేక హైవే గస్తీ బృందాన్ని ఏర్పాటు చేయాలని కూడా ఆ కోర్టు ఆదేశించింది. అన్ని జాతీయ రహదారులకు వీధి పశువులను నివేదించడానికి హెల్ప్ లైన్ నంబర్లు ఉంటాయి. అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులు ఈ ఆదేశాలను ఖచ్చితంగా పాటించాలని Supreme Court పేర్కొంది. కాగా దేశ రాజధాని పరిసర ప్రాంతాల్లోని అన్ని వీధి కుక్కలను నివాస ప్రాంతాల నుండి ఆశ్రయాలకు తరలించాలని జూలైలో Supreme Court తీర్పిచ్చింది. కుక్కకాటు rabies మరణాలకు దారితీసే కేసులు పెరగడంతో కోర్టు ఈ ఆదేశాలు ఇచ్చింది. నగరంలో వీధి కుక్కల బెడద చాలా దారుణంగా ఉందని, వీధి కుక్కలను తీసుకువెళ్లడాన్ని అడ్డుకునే ఏ వ్యక్తి లేదా ఆ సంస్థపై అయినా కఠిన చర్య తీసుకుంటామని Supreme Court హెచ్చరించింది. మరో సందర్భంలో sterilization, టీకాల తర్వాత జంతువులను తిరిగి అదే ప్రాంతంలోకి వదలాలని ఆదేశించింది. అయితే rabies సోకిన లేదా rabies సోకినట్లు అనుమానమున్న కుక్కలకు ఈ తరలింపు వర్తించదని ముగ్గురు న్యాయమూర్తుల ధర్మస్థానం స్పష్టం చేసింది. ప్రజలు వీధి కుక్కలకు ఆహారం పెట్టడానికి ప్రత్యేక దానా స్థలాన్ని ఏర్పాటు చేసుకోవాలని కూడా కోర్టు మున్సిపల్ అధికారులను ఆదేశించింది. బహిరంగ దానా అనుమతించమని, ఉల్లంఘిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా Supreme Court పేర్కొంది. బీహార్లో జరిగిన మొదటి విడత ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. మొత్తం నూట ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఓటర్లు ఉత్సాహంగా ఓటు వేశారు. ఈసారి ఎన్నికల్లో రికార్డు స్థాయిలో సుమారు అరవై శాతం మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాగా తాజా ఎన్నికల్లో ఎక్కువ శాతం మహిళా ఓటర్లు సీఎం నితీష్ కుమార్కు బాసటగా నిలిచారని పలు సర్వేలు చెబుతున్నాయి. ఈ మేరకు దర్భంగా జిల్లాలోని అలీనగర్కు చెందిన రేఖాదేవి మాట్లాడుతూ తన జీవితాన్ని మెరుగుపరిచినందుకు గాను సీఎం Nitish Kumar ఇరవై సంవత్సరాల పదవీకాలాన్ని అమితంగా పొగిడారు. విద్యుత్, రోడ్లు, రేషన్లు, ఇప్పుడు మా వ్యాపారం ప్రారంభించడానికి డబ్బు సహా పాఠశాలకు వెళ్లే బాలికలకు సైకిల్ కూడా ఇచ్చారని చెప్పారు. ఆయన మహిళలకు చాలా చేశారు. మోడీ కంటే కూడా Nitish Kumar బాగా చేశారని రేఖాదేవి అన్నారు. రెండు వేల ఐదులో ఆయన తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పటి నుండి బీహార్లో మహిళా ఓటర్లలో నితీష్ నమ్మకం సంపాదించుకున్నారు. అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం తర్వాత ఆయన ప్రభుత్వం స్థానిక గ్రామీణ పట్టణ సంస్థల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించింది. అప్పటి నుండి ఆయన మహిళలకు సంక్షేమ పథకాలను విస్తరించారు. వీటిలో ముఖ్యమంత్రి బాలిక cycle yojana ఉన్నాయి. ఇందులో మాధ్యమిక పాఠశాలల్లో నమోదును పెంచడానికి పాఠశాలకు వెళ్లే బాలికకు సైకిళ్ళు అందించడం, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో మహిళలకు ముప్పై శాతం రిజర్వేషన్లు, అలాగే ముఖ్యమంత్రి కన్యా ఉత్థాన్ యోజన కింద గ్రాడ్యుయేషన్ పూర్తి చేసే వరకు మహిళా విద్యార్థులకు ఆర్థిక సాయం అందించడం వంటివి ఉన్నాయి. తాజా ఎన్నికలలో మహిళా ఓటర్ల అధిక సంఖ్యలో ఓటు వేయడానికి ఈ పథకాలే కారణమని చెప్పవచ్చు. కాగా రేఖాదేవి ఈబీసీ సమూహానికి చెందినది. వీరిలో కహార్, కుష్వాహా, తేలి, నోనియా, ధనుక్ ఇతర కులాలు ఉన్నాయి. వీరంతా నితీష్ ప్రధాన మద్దతుదారులుగా ఉన్నారు. ఆ కులాలను Nitish Kumar యాదవ్ నుండి వేరు చేశారు. స్థానిక ప్రభుత్వ సంస్థలలో లక్ష్యంగా చేసుకున్న సంక్షేమ పథకాలను, రిజర్వేషన్లను అందించారు. ఈ సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని నెలల ముందు మహిళా ఓటర్ల కోసం పదివేల ఆర్థిక సాయం ప్రకటించారు. మరోవంక ఎన్డీఏను ఎదుర్కోవడానికి నితీష్కు మద్దతుగా ఉన్న మహిళా ఓటర్లను ఆకర్షించే ప్రయత్నంలో మహాగఠబంధన్ కూటమి కూడా ఈ మహిళలకు తన వంతు ఆర్థిక సాయం ప్రకటించింది. జీవికా దీదీ కమ్యూనిటీ మొబిలైజర్లను పర్మనెంట్ చేస్తామని, ప్రభుత్వ ఉద్యోగుల హోదాను ఇస్తామని, తన పార్టీ బీహార్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే నెలకు ముప్పై వేలు జీతం ఇస్తామని ప్రకటించారు. అయితే ఈ వాగ్దానాలు ఎలా ఉన్నప్పటికీ బీహార్ మహిళలు రెండు దశాబ్దాలుగా నితీష్ ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ విద్యార్థి సంఘం ఎన్నికల్లో వామపక్ష కూటమి ఘన విజయం సాధించింది. నాలుగు కీలక స్థానాలను లెఫ్ట్ కూటమి కైవసం చేసుకోవడం విశేషం. ఈ ఎన్నికలు ఈ నెల నాలుగున జరిగాయి. నాలుగు సెంట్రల్ ప్యానెల్ పోస్టులతో పాటు నలభై రెండు కౌన్సిలర్ల పోస్టులకు పోలింగ్ జరిగింది. అర్హత కలిగిన తొమ్మిది వేల నలభై మూడు మంది విద్యార్థులలో అరవై ఏడు శాతం మంది ఓట్లు వేశారు. మంగళవారం రాత్రి నుంచి ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగగా గురువారం సాయంత్రానికి తుది ఫలితాలు వెల్లడయ్యాయి. అధ్యక్షురాలిగా అతిథి మిశ్రా ABVP కి చెందిన వికాస్ పటేల్పై నాలుగు వందల నలభై తొమ్మిది ఓట్ల తేడాతో గెలిచింది. ఉపాధ్యక్షురాలిగా కె గోపిక బాబు ABVP అభ్యర్థి తాన్యకుమారిపై పదమూడు వందల పద్నాలుగు ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. ప్రధాన కార్యదర్శిగా సునీల్ యాదవ్ ABVP అభ్యర్థి రాజేశ్వర్ కాంత్ దూబేపై నూట నాలుగు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. సంయుక్త కార్యదర్శిగా డానిష్ అలీ ABVP అభ్యర్థి అనుజ్ ఢమారాపై రెండు వందల ఎనభై ఆరు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అంతేకాదు, వామపక్ష కూటమి మూడు ఐసీ స్థానాలను, చాలా కౌన్సిలర్ పదవులను గెలుచుకుంది. కాగా ఏప్రిల్లో జరిగిన మునుపటి విద్యార్థి సంఘం ఎన్నికల మాదిరిగా కాకుండా వామపక్ష సమూహాల మధ్య చీలిక ఏర్పడింది. ఈ సంవత్సరం వామపక్ష ఐక్యత కూటమిలో All India Student Association, Students Federation of India, Democratic Students of Front ఉన్నాయి. ఈ ఎన్నికలలో ABVP సంయుక్త కార్యదర్శి పదవిని కూడా కోల్పోయింది. కాంగ్రెస్కు చెందిన National Students Union of India కూడా ఈ ఎన్నికల్లో ఓడిపోయింది. జేఎన్యూ విద్యార్థి సంఘ ఎన్నికలలో సంఘ పరివార మతత్వ విభజన రాజకీయాలను నిర్ణయాత్మకంగా తిరస్కరించినందుకు గాను జేఎన్యూ విద్యార్థులకు SFI శుభాకాంక్షలు తెలిపింది. కాగా విద్యార్థి సంఘం ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థులు పీటీఐతో మాట్లాడుతూ క్యాంపస్లో అతిపెద్ద సమస్య నిధుల కోత అని అన్నారు. బీజేపీ జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చినప్పటి నుండి అనేక ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు ప్రైవేటీకరణ వైపే నెట్టేస్తున్నారు. అందుకే ప్రతి సంవత్సరం నిధులు తగ్గుతున్నాయి. కాబట్టి మా మొదటి పోరాటం క్యాంపస్ కోసం ప్రభుత్వం నుండి నిధులు తీసుకురావడం అని అన్నారు. చేవెళ్ల బస్సు ప్రమాదం ఎన్నో కుటుంబాల్లో అంతులేని విషాదాన్ని నింపింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలని డిమాండ్ చేస్తూ వికారాబాద్ గ్రామస్తులు బీజాపూర్ హైవే వద్ద భారీ నిరసన ప్రదర్శన నిర్వహించారు. రహదారి విస్తరించకపోవడం వల్ల తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయని వారు వాపోయారు. వికారాబాద్ బీజాపూర్ హైవేలోని గ్రామాల్లో నివసిస్తున్న అనేక మంది విద్యార్థులు, స్థానికులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. హైవేపై అధిక సంఖ్యలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నందున రోడ్డు విస్తరణ పనులను వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ వారు రోడ్డును దిగ్బంధించారు. ఈ ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. గత సోమవారం చేవెళ్ల రోడ్డులోని మీర్జాపూర్ వద్ద ఒక RTC bus కంకరతో నిండిన టిప్పర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పంతొమ్మిది మంది బాధితులు ఘటనా స్థలంలోనే ప్రాణాలు విడిచారు. దాదాపు ఇరవై రెండు మంది గాయపడ్డారు. ఇరుకైన రోడ్డే ప్రమాదానికి స్థానికులు కారణమని చెప్తున్నారు. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులోను చేవెళ్ల రోడ్డులోని ఆలూరు వద్ద రోడ్డు పక్కన ఉన్న మార్కెట్లోకి లారీ ఢీకొట్టడంతో నలుగురు కూరగాయల వ్యాపారులు మరణించగా పది మంది గాయపడ్డారు. హైవేపై ఇలాంటి ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ హైవేని విస్తరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రయాణికులు చెప్తున్నారు.
రోడ్లు వేస్తారా? సర్కార్
Jubilee Hills అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రజలు ఓటర్ల జాబితాలో తమ పేర్లను తనిఖీ చేసుకోవాలని, పోలింగ్ రోజున చెల్లుబాటు అయ్యే ఫోటో ఐడీని తీసుకువెళ్లాలని రాష్ట్ర ఎన్నికల అధికారి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ప్రతి ఓటరు తమ ఓటు వేసే ముందు గుర్తింపు కోసం పోలింగ్ స్టేషన్లో తమ ఎలక్టర్ ఫోటో గుర్తింపు కార్డును తప్పనిసరిగా చూపించాలని ఒక ప్రకటనలో తెలిపింది. ఈపీఐసీ లేని వారు ఐడీ రుజువుగా ఆధార్ కార్డు, బ్యాంకు లేదా పోస్టాఫీస్ జారీ చేసిన ఫోటోగ్రాఫ్ ఉన్న పాస్బుక్, ఆరోగ్య బీమా, smart card, driving licence, PAN card, passport photograph ఉన్న పెన్షన్ డాక్యుమెంట్ చూపాల్సి ఉంటుంది. అంతేకాదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు సర్వీస్ ఐడెంటిటీ కార్డు చూపాలని ఎన్నికల సంఘం తెలిపింది. అదే సమయంలో విదేశీ ఓటర్లు గుర్తింపు కోసం ప్రజాప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభైలోని సెక్షన్ ట్వంటీ ఏ కింద నమోదు చేసుకున్న భారతీయ పాస్పోర్ట్ను అధికారులకు చూపాలి. ఇక జూబ్లీహిల్స్ పరిధిలోని ఓటర్లు ఎన్నికల రోజు కనీసం ఐదు రోజుల ముందు పోలింగ్ వివరాలతో కూడిన ఓటరు సమాచార స్లిప్లను అందుకుంటారు. అయితే ఈ స్లిప్లను ఐడి రుజువుగా ఉపయోగించలేరు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు వైన్ దుకాణాలు, బార్లు మూసివేయనున్నారు. ఉప ఎన్నిక నవంబర్ పదకొండున జరుగుతుంది. ఫలితాలు నవంబర్ పద్నాలుగున ప్రకటిస్తారు. ఈ ఏడాది జూన్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. అధికార కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్, బీఆర్ఎస్ తరఫున మాగంటి సునీత, బీజేపీ దీపక్ రెడ్డిని నిలబెట్టాయి. కాగా కాంగ్రెస్ అభ్యర్థికి అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని ఎంఐఎం కూడా మద్దతు ఇస్తుంది. కంప్లీట్. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. Thank you. ధన్యవాదాలు.